రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని బాటసింగారంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జీవిత చరమాంకంలో సేద తీరడానికి 60 పడకల ఆసుపత్రి మరియు కంటి ఆసుపత్రితో కూడిన ఉపశమన కేంద్రాన్ని శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Lions Club International president Fabricio Oliveira పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ పేద ప్రజలు చివరి దశలో ఉన్న వ్యక్తులకు తోడు నీడగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆసుపత్రి ఎంతగానో ఉపయోగపడుతుందని, కంటి సమస్యలు ఉన్నవారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు, కళ్లద్దాలు పంపిణీ చేస్తామన్నారు.
ప్రకాష్ రావు, పాస్ట్ కౌన్సిల్ చైర్పర్సన్గా పనిచేశాను ఇదివరకు. ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు ఒక మేనేజింగ్ ట్రస్ట్గా ఉన్నాను. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే హాస్పీస్ అని సాధారణంగా ఇంగ్లీష్లో హాస్పీస్ అంటాం, తెలుగులో వచ్చేసరికి దీన్ని కరెక్ట్గా చెప్పాలంటే జీవిత చరమాంకంలో ఇక వారికి ఎలాంటి వైద్యం లేదు, ఇక చివరికి మరణమే ఉంటుంది. ఆ స్టేజ్లో ఏంటంటే ఇంట్లో చాలా కష్టాలు పడుతుంటారు, లేదా డబ్బున్న వాళ్ళైతే కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇలా ఐసీయూలో ఉండి అట్లా డబ్బు ఖర్చు పెడతారు. లేని వాళ్ళ కోసం ఇక్కడ ఒక మేము ఫ్రీగా ఒక దీన్ని ఏమనొచ్చు అంటే ఒక ఉపశమన కేంద్రంగా భావించవచ్చు. దీన్ని చివరి దశలో ఉపశమనాన్ని ఇచ్చడానికి లయన్స్ క్లబ్ నేను ఒక $1 మిలియన్ అంటే 8.3 crores దీనికి ఇస్తున్నాను ప్రాజెక్ట్కి. ఇది కాకుండా లయన్స్ ప్రాజెక్ట్, లయన్స్ సహకారంతో ఈ ప్రాజెక్ట్ను టేకప్ చేస్తే ఎక్కువ కాలం, ఒక ఇండివిజువల్గా ఉన్నప్పుడు తక్కువ కాలం పనిచేస్తుంది, లయన్స్తో కలిసి పనిచేస్తే ఎక్కువ కాలం పనిచేస్తుంది, ఎక్కువ మందికి సర్వీస్ ఇస్తుంది కమ్యూనిటీలో ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్, ఈ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ మన ఇండియాలో ఎక్కువగా లేదు. దీని గురించిన పేషెంట్స్ ఉన్నా కూడా ఇలా చెయ్యొచ్చు. మన సంస్కృతి ప్రకారం ఎవరైనా చివరి దశలో ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో వాళ్ళు ఉండి చివరి ప్రయాణం సాగించాలని ఉంటుంది. కానీ ఫెసిలిటీస్ ఉండవు. ఒక రూము రెండు రూములు ఉన్నప్పుడు వాళ్ళు ఉంచే అవకాశం ఉండదు. 2-3 మంత్స్ వాళ్ళు బతికినా కూడా వాళ్ళు అంతకంటే ముందే చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఉపశమనం ఇవ్వడానికి కోసం ఇక్కడ మేము ఒక 60 బెడెడ్ హాస్పీస్ని స్టార్ట్ చేసాం. ఈ హాస్పీసు మొత్తం ఫ్రీగా ఇస్తాం వాళ్ళకి, ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ ఫుడ్. వాళ్ళకే కాకుండా అటెండెంట్స్ కూడా హాస్పిటల్లాగా దగ్గర దగ్గర పెట్టేసి కాకుండా దూరంగా పెట్టేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోని మాట్లాడుతూ ఉండొచ్చు. అలాగనే వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడానికి కూడా మీకు అన్ని రకాల సహకరిస్తాం. మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తాం. డాక్టర్స్ ఉంటారు, నర్సెస్ ఉంటారు. ఒక్కొక్క నర్సు ఇద్దరు ముగ్గురు పేషెంట్ చూసుకుంటూ వాళ్ళ పూర్తి ఉపశమనాన్ని ఇచ్చడానికి అన్ని రకాలుగా ఆధ్యాత్మికం కూడా మేము ఇక్కడ చివరి దశలో ఏ అవసరమైతే అవి నిజానికి చివరికి అంత్యక్రియలు చేయలేని వాళ్ళకు కూడా మేము అంత్యక్రియలు చేసే దశ దాకా.
ఈ Lions Heart and Eye Foundation తరఫున ఈ యొక్క హాస్పిటల్, ఐ హాస్పిటల్ ఇక్కడ నిర్మించబడుతున్నది. ఈ ఐ హాస్పిటల్ ఇక్కడ ఉన్న ప్రాంతవాసులకు అందరికీ కూడా సేవ చేయటానికి అన్ని విధాల అన్ని సౌకర్యాలతో కూడిన హాస్పిటల్ కట్టబడుతున్నది. అందరికీ ఉచితంగా కంటి పరీక్షలు, కంటి ఆపరేషన్లు, మరి కంటికి అద్దాలు కూడా ఇవ్వబడతాయి. ఇక్కడ ఇంతమంది అంతమంది లిమిట్ ఏమి లేదు. ఎంతమంది వచ్చినా కూడా మేము ఊర్లలోకి వచ్చి కూడా క్యాంపులు కండక్ట్ చేసి ఈ యొక్క హాస్పిటల్ని మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రన్ చేయాలనే ఆలోచన మా లయన్స్ క్లబ్కు ఉన్నది. దాంతో మేమంతా ముందుకొచ్చి ఇక్కడ విరాళాలతో ఇక్కడ పెద్ద భవనము నిర్మించబడుతున్నది. ఇది కూడా మేము తొందరగా కంప్లీట్ చేసేసి అందరికీ తొందరలో సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you.